ఎస్, ఆంధ్రప్రదేశ్లో red book తెరుచుకుంది. ఈ red book అంటే ఏంటో సామాన్యులందరికీ తెలుసు. ఏపీ ప్రభుత్వంలో కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నటువంటి lokesh ఎన్నికలకు చాలా కాలం ముందు నుంచి రెడ్ బుక్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే పోలీసు అధికారులు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఇతరత్ర అనేక ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద దాడులకు పాల్పడము, కేసులు నమోదు చేయడము, అంతేకాకుండా వేధించడము, ఇటువంటి చర్యలకు పాల్పడిన వాళ్ళందరి జాబితాని తాను రెడీ చేస్తున్నానని, వాటికి సంబంధించినటువంటి red book ఒకటి ఉంటుందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టంగానే చెబుతూ వచ్చారు. దాదాపు నెలన్నర గడిచిన తర్వాత, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెలన్నర గడిచిన తర్వాత ఈ రెడ్ బుక్కు సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ఈ red book సంబంధించినటువంటి చర్యలు, కార్యాచరణ మొదలైనట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. ప్రత్యేకించి గ్రూప్ వన్ స్థాయి కలిగినటువంటి ఉన్నతాధికారులు, ముఖ్యంగా పోలీసు అధికారుల మీద ఈ రెడ్ బుక్కు సంబంధించినటువంటి వ్యవహారం మొదలైంది. ఎందుకంటే ఎక్కువగా కేసులు కావచ్చు, ఎక్కువగా టీడీపీ శ్రేణులు ఇబ్బందులు పడింది కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అత్యధికంగా దుర్వినియోగమైనటువంటి శాఖ కావచ్చు, అది పోలీస్ శాఖ. అందులోని ఎమ్మెల్యే స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళతో ఎక్కువగా అనుచితంగా లేదంటే సాన్నిహిత్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళు చెప్పింది చెప్పినట్లు చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద కేసులు పెట్టడము, వాళ్ళ మీద వివిధ రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం, దీంట్లో డిఎస్పి స్థాయి అధికారులు ఎక్కువగా భాగస్వామ్యం వహించారు నేరుగా అనేటటువంటి సమాచారం తెలుగుదేశం పార్టీ వద్ద ఉంది. దాంతో ఇప్పుడు తాజాగా తొంభై ఆరు మంది డిఎస్పీలను బదిలీ చేస్తే గ్రూప్ వన్ స్థాయి ఉన్నతాధికారులని, అందులో యాభై ఏడు మందికి ఎటువంటి పోస్టింగ్లు ఇవ్వకుండా డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. అంటే వీళ్ళంతా కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చాలా అనుచితంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులను వేధించారు అనేటటువంటి భావంతో వీళ్ళని పక్కన పెట్టారు. తదుపరి వీళ్ళ మీద ఏమన్నా శాఖాపరమైనటువంటి దర్యాప్తు జరుపుతారా, లేదంటే సంజాయిషి నోటీసులు ఇస్తారా? దాదాపు సగానికి పైగా మందిని ఉన్నతాధికారులను పక్కన పెట్టడం అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా అసాధారణమైనటువంటి చర్యగానే చూడాల్సి ఉంటుంది. అయితే శాఖాపరంగా చాలా లోపాలు చోటు చేసుకున్నాయి. అయినప్పటికీ ఓవరాల్గా పోలీసు శాఖ అరాచకాలు అని ఏదైనా సిట్ స్పెషల్ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేస్తే కనుక ఆ శాఖ యొక్క మొరేలు దెబ్బతింటుంది. అందువల్ల ఉన్నత స్థాయిలో వ్యక్తులను ఒక్కొక్కళ్ళుగా పక్కన పెడుతూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా ఇంతకాలము తెలుగుదేశం పార్టీ శ్రేణులు డిమాండ్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎదురు చూస్తున్నటువంటి పరిణామం కావచ్చు, red book ఎప్పుడు తెరుస్తారు, మేము చాలా కాలం ఐదేళ్ల పాటు ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడైనా మాకు న్యాయం జరుగుతుందా అని డిమాండ్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి. ఇప్పుడు ఆ చర్యలు మొదటిగా ఈ ఇక్కడ అంటే పోలీసు శాఖ నుంచి మొదలైనట్లుగా మనం భావించాల్సి ఉండొచ్చు ఉండొచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా ఇది మరి పో పోలీసు శాఖలో అంతర్గతంగా ఎటువంటి ఆందోళనకు దారితీస్తుంది, లేదంటే దాదాపు సగానికి పైగా అధికారులను పక్కన పెట్టడం అంటే ఇది అన్యూజువల్ డెసిషన్గానే చెప్పాల్సి ఉంటుంది. ఈ ఈ దీనివల్ల ఎదురయ్యేటటువంటి పర్యవసానాలని తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందో వేచి చూడాలి.